Ekalavya కరెంట్ అఫైర్స్. ఈరోజు మనం రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ ఏడవ తేదీ యొక్క వేరువేరు తెలుగు, ఇంగ్లీష్ న్యూస్ పేపర్స్, వాటిలో వచ్చినటువంటి కరెంట్ అఫైర్స్, దానికి అనుబంధంగా వచ్చేటటువంటి భవిష్యత్ ఎగ్జామ్స్లో తప్పనిసరిగా రావడానికి అవకాశం ఉన్నటువంటి కరెంట్ రిలేటెడ్ జనరల్ స్టడీస్ అంశాలని ఒకసారి చూద్దాం. ఈరోజు మొట్టమొదట హిందూ న్యూస్ పేపర్ చూసినట్లయితే దానిలో ప్రధానంగా five languages got classical tag after key provision dropped అనేటటువంటి ఒక ఆర్టికల్ ఇవ్వడం జరిగింది. అంటే ఐదు లాంగ్వేజ్కి క్లాసికల్ లాంగ్వేజ్ స్టేటస్ని ఇవ్వడం జరిగింది అని ఒక ఆర్టికల్ రావడం జరిగింది. నిజానికి ఈ ఆర్టికల్ గురించి నేను ఆల్రెడీ నిన్న మనం ఈ విషయం గురించి నేను ఆల్రెడీ మెన్షన్ చేశాను. అయినప్పటికీ కొన్ని విషయాలు మీకు తెలియజేస్తాను. దీని మీద ప్రశ్నలు ఏ విధంగా రావడానికి అవకాశం ఉంది భవిష్యత్ ఎగ్జామ్స్లో అని చూసుకున్నట్లయితే, భారతదేశంలో ఎన్ని భాషలకి ఇటీవల సాంప్రదాయ హోదా లేదా క్లాసికల్ లాంగ్వేజ్ హోదా, అంటే శాస్త్రీయ భాష కలిగినటువంటి హోదా కలిగిన భాషలుగా కేంద్ర ప్రభుత్వం గుర్తింపు ఇవ్వడం జరిగింది అంటే ఐదు భాషలకు ఐదు భాషలకు ఇప్పుడు క్లాసికల్ లాంగ్వేజ్ హోదాని ఇవ్వడం జరిగింది. ఆ ఐదు భాషలు ఏంటేంటి అన్నది కూడా మనం తప్పనిసరిగా తెలుసుకోవాలి. ఆ ఐదు భాషలు ఏంటంటే, ఒకటి మరాఠీ, రెండు పాళీ, ప్రాకృత్, అస్సామీస్, బెంగాలీ. ఈ విధంగా ఈ ఐదు భాషలకి ఇప్పుడు క్లాసికల్ లాంగ్వేజ్ హోదాని ఇవ్వడం జరిగిందనమాట. ఈ క్లాసికల్ లాంగ్వేజ్ హోదాని ఇస్తూ నిర్ణయం తీసుకోవడం జరిగింది. అయితే ఇలా క్లాసికల్ హోదా పొందినటువంటి మొట్టమొదటి భాష ఏది అని అంటే తమిళం. తమిళానికి మొట్టమొదట ఈ విధమైనటువంటి సాంప్రదాయ హోదా లేదా క్లాసికల్ లాంగ్వేజ్ హోదాని మొట్టమొదటి ఇవ్వడం జరిగిందనమాట. ఈ విధంగా ఇవ్వడాన్ని ఎప్పుడు ప్రారంభించారంటే రెండు వేల నాలుగు అక్టోబర్ పన్నెండున మొట్టమొదట తమిళానికి ఈ హోదా ఇస్తూ కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఆ విధంగా రెండు వేల నాలుగు అక్టోబర్ పన్నెండు నుంచి ఈ విధంగా దేశంలో ఉండే భాషలకి క్లాసికల్ లాంగ్వేజ్ హోదాని ఇవ్వడం జరుగుతుందన్నమాట. ఇందుకే క్లాసికల్ లాంగ్వేజ్ హోదా ఉండా రావాలి అని అంటే దానికి కావాల్సినటువంటి ప్రధానమైనటువంటి లక్షణాలు ఏంటి, ఏ లక్షణాలు ఉంటే క్లాసికల్ లాంగ్వేజ్ హోదా ఇస్తారు అంటే సుమారు పదిహేను వందల నుంచి రెండు వేల సంవత్సరాల ప్రాచీనమైనటువంటి చరిత్ర కలిగి ఉండాలి ఆ భాషకి. అంతేకాకుండా ప్రాచీనమైనటువంటి లిటరేచర్ ఉండాలి, అంటే ఏన్షియంట్ లిటరేచర్ ఉండాలి, అలాగే కల్చరల్ హెరిటేజ్ కలిగి ఉండాలి. ఆ విధంగా కలిగి ఉంటే అలాంటి లాంగ్వేజెస్కి అన్నిటికి కూడా క్లాసికల్ లాంగ్వేజ్ హోదా ఇవ్వడం జరుగుతుందన్నమాట. ఇందుకే క్లాసికల్ లాంగ్వేజ్ హోదాని కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి ఏ మంత్రిత్వ శాఖ ఇస్తుంది అని అంటే మినిస్ట్రీ ఆఫ్ కల్చర్. ఈ పదాలన్నీ చాలా జాగ్రత్త చూసుకోవాలండి. మినిస్ట్రీ ఆఫ్ కల్చర్ వారు ఈ హోదాని ఇస్తూ ఉంటారన్నమాట. ఇప్పటి వరకు ప్రస్తుతం రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ ఎనిమిదో తేదీ వరకు, అంటే ఏడో తేదీ వరకు ఎన్ని క్లాసికల్ భాషలకు ఈ క్లాసికల్ భాష హోదాని ఎన్ని భాషలకు ఇవ్వడం జరిగింది కేంద్ర ప్రభుత్వం అని అంటే లెవెన్, పదకొండు భాషలకి ప్రస్తుతానికి కేంద్ర ప్రభుత్వం ఈ క్లాసికల్ లాంగ్వేజ్ హోదాని ఇవ్వడం జరిగిందనమాట. ఏ భాషలకి అంటే మొట్టమొదట ఇచ్చినటువంటి భాష తమిళం. సుమారు రెండు వేల నాలుగు అక్టోబర్ పన్నెండో తేదీన ఈ తమిళానికి మొట్టమొదటి క్లాసికల్ లాంగ్వేజ్ హోదాని ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత సంస్కృతం అంటే సాంస్క్రిట్, దీనికి రెండు వేల ఐదులో ఇవ్వడం జరిగింది. థర్డ్ది మన భాష అంటే తెలుగు, రెండు వేల ఎనిమిదిలో తెలుగుకి ఈ క్లాసికల్ లాంగ్వేజ్ హోదా ఇవ్వడం జరిగింది. అలాగే కన్నడ, కన్నడానికి కూడా రెండు వేల ఎనిమిదిలోనే క్లాసికల్ లాంగ్వేజ్ హోదా ఇచ్చారు. అలాగే మలయాళం, ఒడిస్సా అంటే ఒడియా, ఈ ఆరు భాషలకి కూడా గతంలోని క్లాసికల్ లాంగ్వేజ్ హోదాని ఇవ్వడం జరిగింది. ఇప్పుడు కొత్తగా మరాఠీ, పాళీ, ప్రాకృత్, అస్సామీస్, బెంగాల్ బెంగాలీ ఈ ఐదు భాషలకి కూడా కొత్తగా క్లాసికల్ లాంగ్వేజ్ హోదా ఇవ్వడం జరిగింది. మొత్తంగా అన్నీ కలిపి పదకొండు భాషలకి క్లాసికల్ లాంగ్వేజ్ హోదాని ప్రస్తుతానికి ఇవ్వడం జరిగిందనమాట. అయితే ఒక భాషకి క్లాసికల్ లాంగ్వేజ్ హోదా ఇస్తే ఏం జరుగుతుంది, దాంట్లో లాభం ఏంటి అని అంటే ఆ భాషకు సంబంధించినటువంటి అంతర్జాతీయ
అవార్డుని రెండు అంతర్జాతీయ అవార్డులని నెలకొల్పడం జరుగుతుంది. ఆ అవార్డుని ఆ భాషలో ఎవరైతే స్కాలర్స్ ఉంటారో, అంటే ఎవరైతే నిష్ణాతులు ఉంటారో అలాంటి వాళ్ళకి ప్రతి సంవత్సరం కూడా ప్రదానం చేయడం జరుగుతుంది అన్నమాట. అంతేకాకుండా ఆ భాష
అభివృద్ధికి ఒక సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్ని ఏర్పాటు చేయడం జరుగుతుంది. సిఓఈ అంటే సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్ని ఏర్పాటు చేయడం జరుగుతుంది. అంతేకాకుండా వేరు వేరు యూనివర్సిటీస్లో ఆ ప్రత్యేక భాష కొరకు ప్రత్యేకంగా ప్రొఫెసర్ స్థాయిలో కొన్ని పొజిషన్స్ని పెట్టడం జరుగుతుందన్నమాట. ఈ విధంగా ఆ భాష అనేది అభివృద్ధి చెందడానికి ఉపయోగపడుతూ ఉంటుంది. ఇది ఈ ఈ ఆర్టికల్కి సంబంధించినటువంటి ప్రధాన అంశాలు. నెక్స్ట్ మరొక ఆర్టికల్ చూద్దాం. ఈ ఆర్టికల్ ఏమి ఇచ్చారంటే Muizzu to meet Modi request India support over looming economic crisis అనే ఆర్టికల్ని the Hindu news పేపర్లో ఇవ్వడం జరిగిందనమాట. అంటే మొయిజ్జు గారు మోడీ గారిని కలుస్తున్నారు. అంటే కలిసి మా ఆ తమ దేశానికి ఉన్నటువంటి ఎకనామిక్ ప్రాబ్లమ్స్ని గట్టెక్కించడం కోసం సహకారం అందించాల్సిందిగా కోరుతున్నారు అనే ఆర్టికల్ ఇవ్వడం జరిగింది. అసలు who is Muizzu, Muizzu ఎవరు అనే అంశాన్ని ఒకసారి చూద్దాం. దీని మీద భవిష్యత్తులో ప్రశ్న ఏ విధంగా రావడానికి అవకాశం ఉందంటే, మాల్దీవ్స్ అధ్యక్షుడైనటువంటి ఎవరు ఇటీవల భారత పర్యటనకు విచ్చేశారు అనే ప్రశ్న రావచ్చు. అది ఎవరు అంటే మొహమ్మద్ మొయిజు. మొహమ్మద్ మొయిజు భారతదేశానికి వచ్చినటువంటి మాల్దీవియన్ అధ్యక్షుడు అనమాట. నిజానికి ఈయన భారతదేశానికి పూర్తిగా వ్యతిరేకంగా ఉంటూ తన దేశంలో ఇండియా అవుట్ అనే నినాదంతో తన దేశంలో ఎలక్షన్స్లో గెలిచి చైనాకి దగ్గరైనటువంటి మాల్దీవియన్ అధ్యక్షుడు అనమాట.
అందువలన ఈయన వివాదాస్పదమైనటువంటి రాష్ట్రపతిగా ప్రస్తుతం మన ఇండియాకి రావడం జరిగింది. అయితే భారతదేశానికి అలాంటివి ఏమీ లేవు. భారతదేశం ఏంటంటే తన పొరుగు దేశాలకి సహకారం అందించడం కోసం వేరు వేరు కార్యక్రమాల్ని నిర్వహిస్తూ ఉంటుంది. అదేవిధంగా భారత పొరుగు దేశాలతో సమిష్టిగా భారతదేశం నిర్వహిస్తున్నటువంటి భద్రతాపరమైనటువంటి కార్ కార్యక్రమం పేరేంటి అనే ప్రశ్న రావచ్చు. దాని పేరు సాగర్. సాగర్ అనేటటువంటి భద్రతాపరమైనటువంటి కార్యక్రమాన్ని భారతదేశం నిర్వహిస్తోందన్నమాట, ప్రారంభించింది. ఇందుకే సాగర్ అంటే అర్థం ఏంటి అని అంటే security and growth for all in the region. Security and growth for all in the region అనేది సాగర్ యొక్క పూర్తి పేరు అనమాట. ఈ విధంగా కేంద్ర ప్రభుత్వం సాగర్ పథకంలో భారతదేశానికి పొరుగున్నటువంటి దేశాలన్నిటికీ కలిపి ఒక సాగర్ అనే కార్యక్రమాన్ని తీసుకొచ్చి భద్రతాపరమైనటువంటి సమస్యలు లేకుండా చేయడం కోసం ప్రయత్నం చేస్తోంది. అయితే మాల్దీవి మాల్దీవ్స్ అనేది ఈ మధ్యకాలంలో భారతదేశానికి వ్యతిరేకంగా అయిపోయి చైనాకి దగ్గర కావడం జరిగింది. అయినప్పటికీ అక్కడ ఉన్నటువంటి ఆర్థిక సమస్యలు సాల్వ్ చేయడానికి దగ్గరలో ఉన్నటువంటి ఇండియాయే సహకారం అందించగలదు కానీ చైనా సహకారం అందించదు. అందువల్ల మళ్ళీ తిరిగి మన భారతదేశానికి సహకారం అందించడం కోసం మొయిజు వచ్చాను అని చెప్పి ఈరోజు ఆయన ప్రకటించడం జరిగిందనమాట. ఇందుకే మాల్దీవ్స్ కొన్ని అంశాలు మీకు తెలియజేస్తాను. మాల్దీవ్స్ యొక్క క్యాపిటల్ ఏది అంటే మాలే. దాని క్యాపిటల్ మాలే. మాలే అనేది దాని క్యాపిటల్. అలాగే దాని యొక్క అధికారిక భాష ఏంటంటే దిహేమి. దాని యొక్క అధికారిక అంటే అఫీషియల్ లాంగ్వేజ్ అయితే అంటే దివేహి. ఈ దివేహి అనేది దాని యొక్క అధికార భాష. అదేవిధంగా మరో అధికార భాష కింద ఇంగ్లీష్ కూడా ఉండడం జరిగిందనమాట. ఈ విధంగా మాల్దీవ్స్లో ఉన్నటువంటి అఫీషియల్ లాంగ్వేజ్ ఏవంటే రెండు లాంగ్వేజ్ ఉన్నాయి. ఒకటి దివేహి ఒకటి, రెండు ఇంగ్లీష్ ఒకటి అనమాట. అయితే మాల్దీవ్స్లో ఉన్నటువంటి కరెన్సీ ఏది అంటే మాల్దీవియన్ రూపియా. మాల్దీవియన్ రూపియా అనేది మాల్దీవ్స్లో ఉన్నటువంటి కరెన్సీ పేరు అనమాట. ఓకే, ఇది దీనికి సంబంధించిన అంశాలు. నెక్స్ట్ మరొక అంశం గురించి చెప్తాను. అదేంటంటే ఈరోజు ఈనాడు న్యూస్ పేపర్లో కొన్ని కరెంట్ అఫైర్స్ అంశాలను ఇవ్వడం జరిగింది. వాటిల్లో మనకు ప్రధానంగా దానికి సంబంధించినటువంటి అందులో ఇచ్చిందే కాకుండా ఇంకా ఏంటి అవకాశం ఉంది చదవడం, భవిష్యత్ ఎగ్జామ్స్లో రావడానికి అవకాశం ఉంది అనేది కూడా చెప్తాను. దీనిలో ఇండియన్ జూనియర్ ప్రపంచ షూటింగ్ ఛాంపియన్షిప్లో ముఖేష్ నెలపల్లి తన ఖాతాలో నాలుగో స్వరాన్ని స్వర్ణాన్ని గెలుపొందారు అని ఆయన గెలుపొందినటువంటి విజేత గురించి కరెంట్ అఫైర్స్ విభాగంలో ఈనాడు న్యూస్ పేపర్లో ఇవ్వడం జరిగింది. దీనికి సంబంధించి భవిష్యత్ ఎగ్జామ్స్లో ప్రశ్నలు ఏ విధంగా వస్తాయంటే, ఇటీవల నిర్వహించబడినటువంటి ఐఎస్ఎస్ఎఫ్ జూనియర్ ప్రపంచ షూటింగ్ ఛాంపియన్షిప్లో స్వర్ణ పతకాన్ని ఎవరు గెలుచుకున్నారు అని ప్రశ్న రావచ్చు. అది ఎవరు అంటే ముఖేష్ నెలపల్లి. ముఖేష్ నెలపల్లి గారు, భారతదేశానికి చెందినటువంటి ముఖేష్ నెలపల్లి గారు ఈ అవార్డుని గెలుపొందినటువంటి వ్యక్తి అనమాట. నెక్స్ట్ దీని మీద మరో ప్రశ్న కూడా రావడానికి అవకాశం ఉంది. అదేంటంటే ఐఎస్ఎస్ఎఫ్ జూనియర్ ప్రపంచ ఛాంపియన్షిప్లో పోటీల్లో ఇటీవల ఎక్కడ నిర్వహించబడ్డాయి అనే ప్రశ్న రావచ్చు. ఎక్కడ నిర్వహించబడ్డాయి అని అంటే రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ నాలుగో తేదీన రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ నాలుగో తేదీన పెరూలోని లిమా, పెరు పెరు దేశం ఉంది కదండి, ఆ పెరు దేశంలోని లిమాలో ఈ ఐఎస్ఎస్ఎఫ్ జూనియర్ ప్రపంచ షూటింగ్ ఛాంపియన్షిప్లు నిర్వహించడం జరిగింది. దానిలోనే ముఖేష్ నెలవల్లి గారు స్వర్ణ పతకాన్ని గెలుపొందడం జరిగిందనమాట. అయితే ఈ ఐఎస్ఎస్ఎఫ్ జూనియర్ ప్రపంచ షూటింగ్ ఛాంపియన్షిప్లో అన్ని విభాగాలు కలిపి ముఖేష్ నెలవల్లి గారు ఎన్ని బంగారు పతకాలు సాధించారు అని అంటే నాలుగు పతకాలు సాధించారు. ఇది మనం దీనిలో గుర్తుంచుకోవాల్సినటువంటి ప్రధానమైన అంశాలు. నెక్స్ట్ మరొక అంశం చూస్తే ఇక్కడ చూడండి, మరొక అంశం కూడా ఇచ్చాడు. అదేంటంటే రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ ఇరవై ఏడుతో ముగిసినటువంటి వారానికి భారతదేశం యొక్క ఫారెక్స్ నిల్వలు పన్నెండు వేల ఐదు వందల ఎనభై ఎనిమిది బిలియన్ డాలర్లు పెరిగి జీవనకాల గరిష్టమైనటువంటి ఏడు వందల నాలుగు పాయింట్ ఎనిమిది ఎనిమిది ఐదు బిలియన్ డాలర్లు సుమారుగా యాభై ఎనిమిది పాయింట్ ఐదు సున్నా లక్షల కోట్లకు చేరాయని రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ప్రకటించింది అనే వార్తని ఇందులో ఇవ్వడం జరిగింది. అయితే దీని మీద భవిష్యత్ ఎగ్జామ్స్లో ప్రశ్నలు ఏ విధంగా వస్తాయనంటే రెండు వేల నాలుగు సెప్టెంబర్ ఇరవై ఏడుతో ముగిసినటువంటి వారానికి భారత విదేశీ మారక నిల్వలు అంటే ఫారెక్స్ నిల్వలు చరిత్రలోనే అత్యధికంగా ఎంతకు చేరాయని రిజర్వ్ బ్యాంకు ప్రకటించింది అనే ప్రశ్న రావచ్చు. అది ఎంత అంటే ఏడు వందల నాలుగు బిలియన్ డాలర్లు, అంటే యాభై ఎనిమిది పాయింట్ ఐదు సున్నా లక్షల కోట్ల రూపాయలు అన్నమాట. ఏడు వందల నాలుగు బిలియన్ డాలర్లకి ఇది చేరడం జరిగింది. అయితే ఏడు వందల బిలియన్ డాలర్లకి చేరినటువంటి, అంటే ఏడు వందల బిలియన్ డాలర్ల కన్నా ఎక్కువ ఫారెక్స్ నిల్వలు కలిగినటువంటి ప్రపంచంలో ఎన్నో దేశంగా ఇటీవల భారతదేశం నిలిచింది అనే ప్రశ్న రావచ్చు. అది నాలుగవ దేశం అన్నమాట. అంటే ఇప్పటిదాకా ఏడు వందల బిలియన్ డాలర్ని ఫారెక్స్ నిల్వగా ఉన్నటువంటి దేశాలు నాలుగు మాత్రమే. ఆ నాలుగో దేశంగా భారతదేశం ఆవిర్భవించింది. ఇందుకు ఆ ఏడు వందల బిలియన్ డాలర్ల కన్నా ఎక్కువ ఫారెక్స్ నిల్వ కలిగినటువంటి నాలుగు ప్రపంచ దేశాలు ఏవి అని అంటే మొట్టమొదటిది China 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 next Japan, మూడోది స్విట్జర్లాండ్, నాలుగోది ఇండియా, భారతదేశం అన్నమాట. ఈ విధంగా చైనా, జపాన్, స్విట్జర్లాండ్, ఇండియా మాత్రమే ప్రస్తుతానికి ఏడు వందల మిలియన్ బిలియన్ డాలర్లు కలిగినటువంటి ఫారెక్స్ నిల్వలు కలిగిన దేశాలుగా ఉన్నాయి. ఇందుకు ఈ ఫారెక్స్ నిల్వలు లేదా ఫారెన్ ఎక్స్చేంజెస్ అంటే ఏంటి? ఈ ఫారెన్ ఎక్స్చేంజెస్ సాధారణంగా నాలుగు రకాలుగా ఉంటాయండి. నాలుగు రకాలైనటువంటి ఫారెన్ ఎక్స్చేంజ్ అనేది ఏ కంట్రీకైనా ఉంటుంది. అవి ఏంటంటే, ఒకటోది foreign currency assets, foreign currency assets అని, రెండు గోల్డ్ అంటే బంగారం, మూడోది స్పెషల్ డ్రాయింగ్ రైట్స్ ఎస్డిఆర్స్, నాలుగోది reserve tranche position, reserve tranche position. ఈ నాలుగింటిని కలిపి కలిపి ఒక దేశానికి ఉన్నటువంటి ఫారెక్స్ నిల్వలు లేదా విదేశీ మారక నిల్వలు అని పిలుస్తారనమాట. ఇప్పుడు ఒక్కొక్క దాని గురించి ఒకసారి చూద్దాం. సాధారణంగా మనకి పంతొమ్మిది వందల తొంభైలో మన ఫారెక్స్ నిల్వలు ఎంత ఉండేవంటే కేవలం ఫోర్ పాయింట్ ఎయిట్ వారాలు, నాలుగు నాలుగు పాయింట్ ఎనిమిది వారాలకి దిగుమతులకు మాత్రమే సరిపడేంత ఫారెక్స్ నిల్వలు మన దగ్గర ఉన్నాయన్నమాట. అలాంటిది ప్రస్తుతం ఏడు వందల బిలియన్ డాలర్ల కన్నా ఎక్కువగా మన భారతదేశానికి ఎర్న్ చేసుకోవడం జరిగిందనమాట. దీనిలో మనం ఆల్రెడీ చెప్పాం కదండి, నాలుగు రకాలు ఉన్నాయి కదా ఫారెక్స్ నిల్వలు, నాలుగు రకాలు. నాలుగు నిల్వల్లో ఒకటోది ఫారిన్ కరెన్సీ అసెట్స్, అంటే విదేశాలకు సంబంధించినటువంటి కరెన్సీ మన దగ్గర ఎంత ఉంది అనేది ఒక లెక్క. అలాగే రెండోది గోల్డ్, మన దగ్గర ఉన్నటువంటి గోల్డ్ నిల్వలు అంటే బంగారు నిల్వలు ఎంత ఉన్నాయి అనేది రెండోది. మూడోది ఎస్డిఆర్ అని చెప్పాను. ఎస్డిఆర్ అంటే ఏంటి? ఎస్డిఆర్ అంటే అర్థం ఏంటంటే స్పెషల్ డ్రాయింగ్ రైట్స్ అని అంటారు. ఈ స్పెషల్ డ్రాయింగ్ రైట్స్ అంటే అర్థం ఏంటంటే మన ఏదైనా ఒక దేశం ఐఎంఎఫ్లో అంటే ఇంటర్నేషనల్ మానిటరీ ఫండ్లో నిర్వహించేటటువంటి ఒక దేశం యొక్క ఫారిన్ ఎక్స్చేంజెస్ ఎంతైతే నిల్వ ఉందో ఆ నిల్వని ఎస్డిఆర్స్ అని అంటారన్నమాట. ఎస్డిఆర్స్ అంటే ఐఎంఎఫ్ నిర్వహించేటటువంటి ఒక దేశం యొక్క ఫారిన్ ఎక్స్చేంజ్ నిల్వ ఐఎంఎఫ్ నిర్వహిస్తూ
ఉంటుందన్నమాట. మన దేశానికి సంబంధించింది లేదా ఏదైనా దేశాలకు సంబంధించి ఆ ఫారెన్ ఎక్స్చేంజ్ నిల్వను ఎంతైతే ఒక దేశానికి సంబంధించి ఐఎంఎఫ్ నిర్వహిస్తుందో వాటిని ఎస్డిఆర్స్ అంటే స్పెషల్ డ్రాయింగ్ రైట్స్ అంటారు. దీన్ని నైన్టీన్ సిక్స్టీ నైన్లో ప్రారంభించడం జరిగిందన్నమాట. నెక్స్ట్ నాలుగోది ఆర్సిసి ఆర్సిసి అంటే
ఆల్రెడీ చెప్పాను, రిజర్వ్ ట్రాన్స్పోజిషన్. రిజర్వ్ ట్రాన్స్పోజిషన్ అంటే అర్థం ఏంటంటే ఐఎంఎఫ్లో ఒక దేశం యొక్క కరెన్సీకి ఐఎంఎఫ్లో ఆ దేశం యొక్క వాటాకు మధ్య ఉన్నటువంటి తేడాని రిజర్వ్ ట్రాన్స్పోజిషన్ అంటారనమాట.
మళ్ళీ చూడండి, ఆర్టీఎఫ్ ఆర్టీపీ అంటే అర్థం ఏంటంటే రిజర్వ్ ట్రాన్స్పోజిషన్. రిజర్వ్ ట్రాన్స్పోజిషన్ అంటే ఐఎంఎఫ్లో ఒక దేశం యొక్క కరెన్సీ ఎంత ఉందో దానికి ఐఎంఎఫ్లో ఆ దేశం యొక్క వాటాకి మధ్య ఉన్నటువంటి తేడాని రిజర్వ్ ట్రాన్స్పోజిషన్ అంటారు. దీన్ని కూడా ఈ ఫారిన్ ఎక్స్చేంజ్ నెలలో కానీ పరిగణిస్తూ ఉంటారన్నమాట. ఇది దీనికి సంబంధించినటువంటి అంశాలు. ఇంకా ఐఎంఎఫ్ గురించి కొన్ని అంశాలు మీకు తెలియజేస్తే, ఐఎంఎఫ్ అంటే International Monetary Fund. International Monetary Fund యొక్క ప్రధాన కార్యాలయం ఎక్కడుంది? వాషింగ్టన్ డీసీలో, అంటే యూఎస్ఎస్ఏలోని, అంటే అమెరికాలోని యుఎస్ఏలోని వాషింగ్టన్ డీసీలో ఇది ఉందన్నమాట. యుఎస్ఏలోని వాషింగ్టన్ డీసీలో ఉంది. ఐఎంఎఫ్ ఎప్పుడు ఏర్పాటు చేయబడింది అంటే నైన్టీన్ ఫార్టీ ఫైవ్ డిసెంబర్ ఇరవై ఏడో తేదీన ఏర్పాటు చేయబడింది. దీనిలోని సభ్య దేశాలు వన్ ఎయిటీ నైన్, నూట ఎనభై తొమ్మిది సభ్య దేశాలు ఉన్నాయి. ప్రస్తుతం మేనేజింగ్ డైరెక్టర్ కింద క్రిస్టలినా జార్జివా గారు ప్రస్తుతం పనిచేస్తున్నారు. మొదటి డిప్యూటీ మేనేజర్ కింద మేనేజర్ మేనేజింగ్ డైరెక్టర్ కింద మన ఇండియాకి చెందినటువంటి గీతా గోపీనాథ్ గారు పనిచేస్తూ ఉన్నారనమాట. ఓకే, ఇది దీనికి సంబంధించినటువంటి ప్రధాన అంశాలు. ఇవే కాకుండా ఫారిన్ ఎక్స్చేంజ్ వచ్చినప్పుడు ఇంకొ కొన్ని పదాలు కూడా వింటూ ఉంటాం మనం. ఫారిన్ ఎక్స్చేంజ్తో పాటు ఎఫ్డిఐ అనే పదం వింటూ ఉంటాం. ఎఫ్డిఐ కన్ఫ్యూజన్ రాకుండా నేను చెప్తున్నానండి. అక్కడ ఫారిన్ ఎక్స్చేంజ్ అని చెప్పాం, ఇక్కడ ఎఫ్డిఐ అని చెప్పాం. ఎఫ్డిఐ అంటే అర్థం ఏంటంటే ఫారిన్ డైరెక్ట్ ఇన్వెస్ట్మెంట్స్. ఒక దేశానికి చెందినటువంటి ఒక వ్యక్తి లేదా ఒక సంస్థ మరో దేశంలో పెట్టినటువంటి పెట్టుబడిని ఫారిన్ డైరెక్ట్ ఇన్వెస్ట్మెంట్స్ అంటారు. అలాగే ఎఫ్పిఐ అని కూడా వింటారు మీరు. ఎఫ్పిఐ మీరు న్యూస్ పేపర్లో చూస్తే ఈ పదాలు కనిపిస్తూ ఉంటాయి. ఎఫ్పిఐ అంటే అర్థం ఏంటంటే foreign portfolio investments. Foreign portfolio investments అంటే అర్థం ఏంటంటే ఒక దేశానికి చెందిన వ్యక్తి లేదా సంస్థ మరో దేశానికి చెందినటువంటి సెక్యూరిటీస్ లేదా ఆర్థిక సంస్థల్లో పెట్టిన పెట్టుబడులు. చూసారు, ఇందాక ఎఫ్డిఐకి దీనికి తేడా ఉంది. ఎఫ్డిఐ అంటే ఒక దేశానికి చెందిన వ్యక్తి లేదా సంస్థ మరొక దేశంలో ఎక్కడ పెట్టినా సరే దాన్ని ఎఫ్డిఐ అంటారు. అలా కాకుండా ఎఫ్పిఐ లేదా ఫారెన్ పోర్ట్ఫోలియో ఇన్వెస్ట్మెంట్స్ అంటే అర్థం ఏంటంటే ఒక దేశానికి చెందిన వ్యక్తి లేదా సంస్థ మరో దేశానికి చెందినటువంటి సెక్యూరిటీలు లేదా ఫైనాన్షియల్ ఇన్స్టిట్యూషన్స్ వాటిల్లో పెట్టిన పెట్టుబడుల్ని ఎఫ్పిఐ అంటారు. ఇప్పుడు ఇంకో పదం ఉంటుంది, దాని పేరు ఏంటంటే ఎఫ్ఐఐ, అంటే ఫారిన్ ఇన్స్టిట్యూషనల్ ఇన్వెస్టర్స్. అదేంటంటే ఎఫ్పిఐని తీసుకొచ్చే ఒక పెట్టుబడిదారుల యొక్క సమూహాన్ని ఎఫ్ఐఐ అంటారనమాట. ఇందా చెప్పాం కదండి, ఈ ఎఫ్పిఐ అన్నాం అంటే ఫారెన్ పోర్ట్ఫోలియో ఇన్వెస్ట్మెంట్స్ అన్నాం. ఈ ఫారెన్ పోర్ట్ఫోలియో ఇన్వెస్ట్మెంట్స్ అని తీసుకొచ్చేటటువంటి పెట్టుబడిదారుల యొక్క సమూహం, గ్రూప్, ఆ గ్రూప్ని ఎఫ్ఐఐ అంటారు. వీరు కూడా మన ఇండియాలో ఎఫ్పిఐలతో ఇన్వెస్ట్ చేస్తూ ఉంటారన్నమాట. ఇది దీనికి సంబంధించినటువంటి కొన్ని అంశాలు. ఇలా చెప్తూ ఉంటే చాలా ఎక్కువ ఉంటాయి. ఇంకెక్కడో ఈ పాయింట్ ఆపుతున్నాను. ఇప్పుడు నెక్స్ట్ పాయింట్ చూద్దాం. నెక్స్ట్ పాయింట్లో ఏంటంటే మన భారతదేశంలో కేంద్ర ప్రభుత్వం ప్రయోగాత్మకంగా ఒక ఇంటర్న్షిప్ ప్రోగ్రాం ప్రారంభించింది. ఆ ఇంటర్న్షిప్ ప్రోగ్రాం గురించి ఈ ప్రశ్న ఏ విధంగా వస్తుంది అన్నది ఒకసారి చూద్దాం. ఇటీవల కేంద్ర ప్రభుత్వం ప్రకటించినటువంటి ఇంటర్న్షిప్ కార్యక్రమం ప్రకారం వచ్చే ఐదు సంవత్సరాల్లో దేశంలోని ఇరవై ఒకటి నుంచి ఇరవై నాలుగు ఏళ్ల మధ్య వయసు కలిగినటువంటి యువకులకు ఇంటర్న్షిప్ అవకాశం కల్పిస్తారు. అయితే ఎంతమంది యువకులకు ఐదు సంవత్సరాల్లో ఇంటర్న్షిప్ కలిగించాలని కల్పించాలని కేంద్ర ప్రభుత్వం నిర్ణయించింది అంటే ఒక కోటి మంది ఒకటి నుంచి ఇరవై నాలుగు సంవత్సరాలు వీరికి ఇంటర్న్షిప్ సదుపాయాన్ని కల్పించి వాటిలో స్కిల్స్ని అంటే నైపుణ్యాన్ని అభివృద్ధి పరచాలని కేంద్ర ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకుందనమాట. అయితే ఈ కోటి మందికి ఇంటర్న్షిప్ సదుపాయం కల్పించడం కోసం కేంద్ర ప్రభుత్వం ప్రతి సంవత్సరం కూడా ఫైనాన్షియల్ అసిస్టెన్స్ ఎంత ఇవ్వాలని, అంటే వార్షిక ఆర్థిక మద్దతు ఎంత ఇవ్వాలని కేంద్ర ప్రభుత్వం నిర్ణయించింది అనే ప్రశ్న కూడా రావచ్చు. అది అరవై.